నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వం పైన విమర్శలు, ఆరోపణలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా ఆయన ఏదైతే పరిమితమైనటువంటి మీడియా సమావేశం ద్వారా రాజకీయంగా కూడా అనేక విమర్శలు చేసినటువంటి పరిస్థితి, ప్రధానంగా ప్రభుత్వం పైన చేసినటువంటి విమర్శలు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన చేసినటువంటి ఆరోపణలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి కూడా అసెంబ్లీకి వెళ్లకుండా కేవలం తాడేపల్లి ప్యాలెస్ మీడియా సమావేశాలకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నిన్న మీడియా ఎదుటికొచ్చి ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఈ రోజున రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. ప్రధానంగా ఆయన చేసినటువంటి ఆరోపణల్లో లేదా విమర్శల్లో రాజకీయ నాయకుడు అనేటువంటి వాడికి క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ ఉండాలి, అలాగే పరిపాలన అనేటువంటిది ప్రజలు మెచ్చే విధంగా ఉండాలి అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఎలా చూస్తారు?
శాసనసభకి వెళ్ళి వచ్చాడు, శాసనసభకి అయితే వెళ్ళాడు కదా, కాకపోతే పేరు మర్చిపోయాడు పాపం. తన పేరు పలకటం తను మర్చిపోయాడు. ఇప్పుడు తను ఎవరి మీద పోరాడాడు? కూటమి మీద పోరాడాడు. కూటమి గెలిచింది, నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినాయి. నూట అరవై నాలుగు స్థానాలు వచ్చినప్పుడు వచ్చి నువ్వు ప్రమాణ స్వీకారం చేయాలి. ప్రమాణ స్వీకారం చేయటానికి నువ్వు ఎవరి మీద అయితే పోరాడావో, ఎవరు నీకు ప్రత్యర్థిగా నిలిచారో, ఎవరైతే విజయం సాధించారో వాళ్ళ దగ్గరికి నీ శాసనసభ్యులను పంపించి, అయ్యా బాబు బతినాడుకొని మా నాయకుడిని మీరు గౌరవంగా లోన తీసుకురండి, మీ మంత్రివర్గ ప్రమాణ స్వీకారం తర్వాత లేకపోతే ముందో మా నాయకుడి చేత ప్రమాణ స్వీకారం చేయించుకోండి అని చెప్పని బతిమలాడి వాళ్ళ ముందు ఫస్ట్ మొట్టమొదటిసారిగా తలకాయ ఉంచింది నువ్వు, తల దించుకుంది నువ్వు, తప్పించుకొని పారిపోయింది నువ్వు. ఇప్పటికీ ప్రజా సమస్యల గురించి నిన్ను పదకొండు స్థానాలు నీ పార్టీకి ఇచ్చిన తర్వాత వాటి గురించి, వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళ వాణిని నువ్వు వినిపిస్తావని భావించిన ప్రజల్ని అవమానపరుస్తుంది నువ్వు. మరి ఈరోజు దాని గురించి మాట్లాడుకుంటూ అలాగే వెళ్ళిపోయిన వాళ్ళ గురించి విలువలు, విశ్వసనీయత ఏం సెప్తిరి ఏం సెప్తిరి. నిజంగా ఇది మళ్ళీ ఓ గౌతమ బుద్ధుడు వచ్చాడా, లేదా ఓ స్వామి వివేకానందుడు వచ్చాడా సుభాషితాలు చెప్పడానికి, లే లే లేదంటే ఓ మహాత్మా గాంధీ మళ్ళీ వచ్చాడా, లేదా అంబేద్కర్ గారి రాజ్యాంగం మళ్ళీ ఈయనే రాయబోతున్నాడా? ఇప్పుడు విశ్వసనీయత గురించి చూస్తా ఉంటే నాకు అనిపిస్తూ ఉంది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, లేకపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు, అలాంటి యోధాన యోధులు అందరూ కూడా విలువల గురించి, విశ్వసనీయత గురించి, క్రమశిక్షణ గురించి, వాళ్ళ బాధ్యతల గురించి, వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటాం ఇప్పుడు కూడా మనం. మరి ఈయన గురించి ఏం చెప్పుకోవాలి? పదహారు నెలలు ఆయనే చెప్పాడు కదా, పదహారు నెలలు నేను కారాగారవాసం చేసి వచ్చాను, అయినా నన్ను ముఖ్యమంత్రిని చేశారు ప్రజలంటే ప్రజలను నిందిస్తున్నావు నువ్వు, నీకు వాత పెట్టలేదని చెప్పని రెండు వేల పంతొమ్మిదిలో నీకు రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ప్రజలను తప్పుపడుతున్నావా నువ్వు? అంటే ఇలాంటి వాళ్ళ నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాంటి వాళ్ళే కావాలని నువ్వు చెబుతున్నావా? చెబుతున్నాడు కదా. ఏముంటుంది, మూడు నెలలు కారాగారంలో పెడతారు, బయటకు రావచ్చు. నేను రాలేదా బయటికి, నేను ముఖ్యమంత్రిని కాలేదా, మీకు వచ్చే నష్టం ఏంటి, ఇలానే కొనసాగించండి అని చెబుతున్నాడు. అంటే పలానా వ్యక్తులు ఆ రోజు ఏ విధంగా పారదర్శకంగా ఉన్నారు, అధికారం లేకపోయినా కూడా పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు కావచ్చు, ఇక్కడ ఆ రోజు పోరాడినటువంటి వెంకయ్యనాయుడు గారు కావచ్చు, సర్దార్ గౌతు లచ్చన్న గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు కావచ్చు, ఏ విధంగా ప్రతిపక్షాల గొంతు వినిపించారు. ఒక్కళ్ళే ఉన్నటువంటి ఓంకార్ గారు ఏ విధంగా పోరాడారు, ఇద్దరు ముగ్గురు సభ్యులు ఉన్నా కూడా సిపిఐ సిపిఎం వాళ్ళు ఏ విధంగా పోరాడారు, వాళ్ళని ఆదర్శంగా తీసుకుందాం. లేకపోతే ఒక్కడే ఉన్నటువంటి జయప్రకాష్ నారాయణ గారు ఆ రోజు సమస్యల గురించి ఏ విధంగా మాట్లాడాడు, తెలంగాణ గడ్డ మీద శాసనసభ సాక్షిగా విభజనకి వ్యతిరేకంగా మాట్లాడినందుకే కదా ఆయన మీద దాడి కూడా జరిగింది. అది ధైర్యవంతులు, నిబద్ధత గల వ్యక్తులు, అలాంటి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే ఒక అర్థం పరమార్థం ఉంటుంది. నువ్వు నీ గురించి మాట్లాడుకుంటూ వెళ్ళిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఇక్కడ నీకు అర్థమవుతుందో లేదో సతీష్ ఒకటి గుర్తుపెట్టుకో. ఈరోజు మూకుమ్మడిగా అతనికి సంబంధించినటువంటి అభియోగాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి, మూకుమ్మడిగా వస్తూ ఉన్నాయి. ఏ విధంగా ఓ పక్క నుంచే భూములకు సంబంధించింది కావచ్చు, ఓ పక్కన రఘురామకృష్ణరాజు గారి అంశం కావచ్చు, ఇంకో పక్కన మద్యం కుంభకోణం గురించి కావచ్చు, ఇవన్నీ వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతున్నాడు. ఇందాక మీరు అన్నారు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు, నువ్వు వెళ్ళావా? ఎవరు నన్ను పిలిచాడా? అది కూడా రికార్డెడే కదా. మొన్న కార్యకర్తలతో మాట్లాడింది ఒకటి తప్ప మిగిలినంతా రికార్డెడే కదా. అంటే ఎవరన్నా వచ్చి ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పే ధైర్యం కూడా లేదు కదా మనిషికి, ఏ విధంగా చెప్తాడు? కాబట్టి ఆయన సుభాషితాలు వినటానికి జనం సిద్ధంగా లేరు. వాళ్ళిద్దరూ కలిసే నాటకం ఆడుతున్నారు అయితే నేను స్పష్టంగా చెప్పగలను. నీకు అనుమానమా? వాళ్ళిద్దరు ఇంకా విడిపోయారని నువ్వు అనుభవిస్తున్నావా?
అంటే ఇంకో పక్కన ఆయన చెప్తున్న ఈ క్యారెక్టరు, క్రెడిబిలిటీ అనేటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడాన్ని ఈ రోజున రాజకీయ పక్షాలు కూడా విమర్శిస్తూ ఉన్నాయి. ఆ మాటలు నిజంగా ఆయన నోటి వెంట రావడాన్ని ఎలా చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి?
ఓ మర్చిపోయా నేను అసలు, అది నిజంగానే మర్చిపోయా. ఎందుకంటే వ్యక్తిత్వం గురించి ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా నిలబడాలి, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అని చెప్పానంటే, అతను అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా శాసనసభలో ఆయన ఒక మాట మాట్లాడాడు. వేరే వాళ్ళు ఎవరైనా వస్తుంటే వాళ్ళ పార్టీకి రాజీనామా చేసి రావాలి, నేను అలాంటి దాన్ని ప్రోత్సహించను అన్నాడు. అన్న తర్వాత నెల రోజులు గడకతలకే నలుగురిని పార్టీలోకి మార్చుకున్నాడు. ఆయన విశ్వసనీయత గురించి మాట్లాడతాడు. నా పరిపాలన ఒకటి ఓ దాని గురించి మర్చిపోయి ఆ రోజు ప్రజల కోసం పనిచేశాడంట. అంటే ప్రజల కోసం అతను పనిచేస్తే, అతను ప్రజలకు మేలు చేస్తే, ప్రజలు అతను తిరస్కరిస్తే ప్రజలు తప్పుడు వాళ్ళ అని అతను మాట్లాడేది. ఇక విశ్వసనీయత ఏది విశ్వసనీయత? ఎవరి గురించి మాట్లాడావు నువ్వు? నువ్వు చెప్పింది ఏం అమలు చేశావు? ప్రజలకు ఏం మేలు చేశావు?
నువ్వు ప్రతి విద్యార్థిని విద్యార్థుల దగ్గరికి వెళ్ళి, కళాశాల కావచ్చు, విశ్వవిద్యాలయాలు కావచ్చు, నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిరిగి ఏం మాట్లాడావు? మనకి ప్రత్యేక హోదా ఒకటే సంజీవిని, అది నేను తీసుకొని వస్తాను, మీరందరూ నా ఎంట నడ నడవండి అంటే తొంభై శాతం మంది యువత యువకులు నీ ఎమ్మట నడిచారు. వాళ్ళందరినీ మోసం చేసావు కదా నువ్వు. దాన్ని విశ్వసనీయత అంటారా? రాంగల్లోనే మద్యపాన నిషేధం చేస్తానన్నావు కదా దశల వారీగా. మద్యం తాగే మద్యం ప్రియులను కూడా నువ్వు తాకట్టు పెట్టావు కదా, దాన్ని విశ్వసనీయత అని చెప్పి మనం మాట్లాడుకోవాలా? అంటే మడమ తిప్పనది మాట తప్పనది దాని గురించే మనం మాట్లాడుకోవాలా? విద్యుత్ భారం నువ్వు ఏ విధంగా పెంచుకుంటూ వెళ్ళావు, ఎన్నిసార్లు పెంచుకుంటూ వెళ్ళావు? ఇదా ప్రజలకు ఇచ్చినటువంటి నువ్వు మేలు? ఒక్కసారి నువ్వు కూడా వెనక్కి తిరిగి ఆలోచించుకో. ప్రజలు ఆలోచించుకున్నారు కాబట్టి నీకు కర్రు కాల్చి వాత పెట్టారు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఈ విషయంలో ప్రజల్ని నమ్మించి మోసం చేసావనే భావనలో వాళ్ళు ఉన్నందుకు వాళ్ళు నీకు తగిన ప్రతీకారం తీర్చుకున్నారనే భావిస్తున్నాను నేను. మొన్న జరిగిన ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబుకి, పురంధేశ్వరి గారితో కలిపిన కూటమితో కాదు, ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి యుద్ధం అది. ప్రజలు తనకు ఎవరు కావాలో, ఎవరు తనకు మేలు చేస్తారో నిర్ణయించుకొని చంద్రబాబు నాయుడు గారి కూటమిని గెలిపించుకున్నారు వాళ్ళు. నువ్వు వాళ్ళకి వ్యతిరేకి కాబట్టి నువ్వు ఓడించారు, ఇది గమనించుకోవాలి. ఆ విషయాలన్నీ మర్చిపోయి నేనేదో ప్రజలకు మేలు చేశాను, నేనే సంఘ సంస్కర్తని, ఇంతవరకు సంక్షేమ పథకాలు ఎవరు అమలు చేయలేదు, నేను మాత్రమే అమలు చేశాను, అయినా నన్ను అందుకే ఓడించారు అంటే వాళ్ళు మోసం చేశారు, లేదంటే మోసపూరిత మాట మాట్లాడారు, ప్రజలను నమ్మించారంటే ప్రజలు ఏమైనా తెలివి తక్కువ వాళ్ళ నమ్మటానికి. ఇప్పుడు చెప్పినా కూడా, నువ్వు చెప్పినా కూడా జనం వింటున్నారు కదా, నీ వాళ్ళు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు కదా. వాళ్ళందరి మీద తగు చర్యలు తీసుకునే క్రమంలో కూటమి ప్రభుత్వం అన్ని సాక్ష్యాధారాలతోటి కావాలని చెప్పి ముందుకెళ్తా ఉంది. అందువల్ల కొంత అలసత్వం ఏర్పడుతూ ఉంది. దానికి ప్రజలు బాధపడుతున్న మాట వాస్తవం, శ్రేణులు బాధపడుతున్న మాట వాస్తవం. మీరు అన్నట్టు వాళ్ళ నాయకులు రోజా కావచ్చు, లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మొన్నటిదాకా విజయసాయిరెడ్డి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, లేదంటే అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, బొత్స సత్యనారాయణ కావచ్చు, వీళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నా కూడా ఇంకా ప్రభుత్వం వాళ్ళని వదిలేస్తుందనే భావనలో శ్రేణులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు. గమనించుకోవాలి. ఇంకా వాళ్ళు ఏంటి శిక్ష వేయట్లేదని చెప్పి ప్రజలు చూస్తూ ఉన్నారు. విశ్వసనీయత అనేది మనం చేసే పనుల వల్ల మన గురించి పక్కాళ్ళు చెప్పాలా, నీ గురించి నువ్వు చెప్పుకుంటే కాదు. ఏదైనా సరే ఏ నాయకుడైనా తన గురించి తను చెప్పుకోకూడదు. అతను ఏం మేలు చేశాడో ప్రజలు బయటకు వచ్చి చెప్పాలి. అది చంద్రబాబు నాయుడు గారిని నువ్వు అక్రమంగా అదుపులో తీసుకున్నప్పుడు, కారాగారంలో చెప్ పెట్టినప్పుడు ప్రజలు బయటకు వచ్చి డెబ్బై మూడు దేశాల్లో ప్రజలు బయటకు వచ్చి చెప్పారు. వంద దేశాల్లో నిరసనలు జరిగినాయి. డెబ్బై మూడు దేశాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో చెప్పారు ప్రజలు. అది నాయకుడి గురించి ప్రజలు చెప్పే విధానం. అలా ప్రజలు నీ గురించి చెప్పాలనుకుంటే నువ్వే గెలిచి ఉండేవాడు. నువ్వు వాళ్ళకి మేలు చేసావని భావనలో వాళ్ళు ఉంటే నిన్నే గెలిపించుకునేవాళ్ళు. ప్రజల్ని భయపెట్టావు. నిద్రలో కూడా నీ పేరు తెలిస్తే ఉలిక్కిపడి లేచేలా చేసుకున్నావు నువ్వు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేసావు, ప్రజల ఆస్తులను దోసుకున్నావు, మాన ప్రాణాలను దోచుకున్నారు, చివరికి మనుషులను కూడా చంపేశారు నీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరిని కూడా. మరి ఇన్ని చేసిన తర్వాత నీకు ఏ విధంగా ప్రజలు ఆదరిస్తారని ఈ రోజు నువ్వు ఈ సుభాషితాలు చెబుతున్నావు? ఎవరి గురించి మాట్లాడుతున్నావు? నలుగురు వెళ్ళిపోయారని చెప్పి నలుగురు మాట్లాడుతున్నావు. మిగిలిన వాళ్ళు కూడా ఒకళ్ళిద్దరు వెళ్ళొచ్చు అంటే ఇక్కడ మీకు అర్థం కాంది అంటే వాళ్ళు వెళ్ళలేదు, ఈయనే పంపించాడు అనేది నేను చెబుతున్నాను, నిస్సందేహంగా చెబుతున్నాను నేనే. ఎందుకంటే అతనికి పరిస్థితి అర్థమైపోయింది కాబట్టి, ఇక పార్టీ మనుగడ సాగించడం కష్టం కాబట్టి, మనుగడ సాగించాలంటే జేబులో డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి, లోనేసిన డబ్బులు బయటికి తీసే మనస్తత్వం అతను కాదు కాబట్టి ఒక్కొక్కళ్ళని బయటికి పంపించే కార్యక్రమం అతనే చేస్తున్నాడు. అతను తోటి మాట్లాడుకున్న తర్వాతే బయటకు వెళ్తున్నారు అని అయితే నేను భావిస్తున్నా.